హలో అండి అందరికీ, welcome to my channel. ఫ్లిప్కార్ట్లో అయితే నేను టూ ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టానండి. ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇది డ్రై ఫ్రూట్స్ చాపర్ ఒకటను, ఇంకా మనకి ప్యాకెట్స్ సీల్ చేస్తాం కదా అది, ఈ రెండు అయితే ఆర్డర్ పెట్టానండి. ఇది నాకు హండ్రెడ్ రూపీస్ పడింది డ్రై ఫ్రూట్స్ది. ఇంకా ఇది ఉంది కదా, మనకి ప్యాకెట్స్ కానీ ఏవైనా ఐటమ్స్ సీల్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. చిన్నపిల్లలు ఉన్న దగ్గర వాళ్ళు బిస్కెట్స్ అని, స్నాక్స్ ప్యాకెట్స్ ఇలాంటివన్నీ సగం సగం తిని అవి మెత్తబడిపోతూ వేస్ట్ అయిపోతూ ఉంటాయి కదా అని చెప్పేసి ఈ రెండు యూజ్ అవుతాయి అని చెప్పి తీసుకున్నానండి. అయితే నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ది బెస్ట్గా అయితే నాకు డ్రై ఫ్రూట్స్ది చాపర్ ఉంది కదా అదైతే వచ్చింది. కానీ ఇది సీలర్ ఉంది కదండి, అసలు వేస్ట్ అనిపించింది నాకైతే, ఏమీ పనికిరాదనిపించింది. తీసుకున్న తర్వాత నేను వీడియో చూపిస్తున్నంతసేపే ఉంచేసి వెంటనే మళ్ళీ రిటర్న్ అయితే పెట్టేశాను. నేను ట్రై చేసి చూశానండి రెండు మూడు సార్లు కూడా తర్వాత, అయినా కూడా అసలు పనిచేసినట్లు నాకేం అనిపించలేదు. కొద్ది కొద్దిగా సీల్ అవుతున్నట్లు అనిపించింది, మళ్ళీ లేదు అది ఓపెన్ అయిపోతుందండి మధ్య మధ్యలో అక్కడ. దీనికైతే అటాచబుల్గా ఛార్జర్ కేబుల్ కూడా ఒకటి ఇచ్చాడు. ఇలా ఆన్ అయినప్పుడు బ్లూ కలర్లో లైట్ కనిపిస్తూ ఇలా చూడ్డానికైతే బాగుంది, కానీ యూజ్ చేయడానికైతే పనికిరాదు అనిపించిందండి నాకు. ఇది టూ హండ్రెడ్ చేంజ్ పడింది సీలర్ది. ఇంకా డ్రై ఫ్రూట్స్ చాపర్ అయితే నాకు హండ్రెడ్ రూపీస్ పడిందండి. చాలా అంటే చాలా వర్తబుల్ ప్రోడక్ట్. హండ్రెడ్ రూపీస్లో నేను ఈ క్వాలిటీ కానీ దీని పర్ఫార్మెన్స్ కానీ ఎక్స్పెక్ట్ కూడా చేయలేదండి. క్వాలిటీ చాలా స్ట్రాంగ్గా ఉంది. మనము ఎన్నైతే డ్రై ఫ్రూట్స్ వేసామో అన్నీ కూడా చక్కగా అయితే మనకి చాప్ అయిపోయినాయండి. ఇది చక్కగా మనము బాదం పాలు లేదంటే స్వీట్స్ అలాంటివి చేసుకునేటప్పుడు డ్రై ఫ్రూట్స్, అందులో ఎక్స్పెషల్లీ బాదం అనేది కొద్దిగా హార్డ్గా ఉంటుంది కదా, అప్పుడప్పుడు చెయ్యి కూడా కట్ అవుతూ ఉంటుందనేసి తీసుకున్నానండి. చాలా బాగా అయితే యూజ్ అవుతుంది నాకు. ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇది కట్ అయితే బాగా అవుతుందండి సీలర్ది, కానీ దీన్ని మళ్ళీ మనము ఇది స్టిక్కరింగ్ ఉంటుంది కదా, అది చేసేటప్పుడు మాత్రం అసలు సరిగ్గా అవ్వట్లేదండి. ఫస్ట్ ఏమో అయినట్లే అనిపిస్తుంది, తర్వాత మధ్య మధ్యలో ఊడిపోతూ ఉంది సీల్ చేసినప్పుడు. నాకైతే అసలు వర్తబుల్ అనిపించలేదండి. టూ హండ్రెడ్ రూపీస్ చేంజ్ కూడా వేస్ట్ అనిపించింది. రిటర్న్ పెట్టేశాను నేనైతే. ఇలా ఫస్ట్ అయితే బాగుంది అనిపించింది, సరే కదా అని వేరే ప్యాకెట్స్ కూడా వేసి చూశాను. మళ్ళీ వెంటనే మధ్య మధ్యలో ఊడిపోతూ ఉన్నాయండి. అందుకనేసి ఇక ఇది పనికిరాదులే అని చెప్పేసి అయితే ఇచ్చేసాను రిటర్ను. రిటర్న్ ఇచ్చేసిన తర్వాత నేను ఈ టూ హండ్రెడ్ రూపీస్ చేంజ్ అని చెప్పాను కదా, మళ్ళీ వాటికే నాకైతే ఈ చాకులు అయితే వచ్చినాయండి. అదే నైఫ్, నాకు చాకు అనడం అలవాటు కాబట్టి నేను చాకులు అంటూ ఉంటాను. నిజంగా హానెస్ట్గా చెప్పాలంటే నాకైతే పెద్దగా నచ్చలేదండి ఈ చాకులు. ఎందుకు అంటే నేను ఎప్పుడూ ఐరన్ది చెక్కది ఉంటుంది కదా పిడి, అదే వాడుతూ ఉండేదాన్ని. ఇవైతే చాలా అంటే చాలా పల్చగా ఉందండి చాకు కూడా. నాకు ఎందుకు అనిపించిందంటే మనము డీమార్ట్లో ఎప్పుడన్నా స్టెయిన్లెస్ స్టీల్వి చాకులు ఉంటాయి కదా, అవి చూసినప్పుడు దాంతో పోల్చుకుంటే అసలు ఈ క్వాలిటీ ఏం లేదనిపించింది. చాలా అంటే చాలా కేర్ఫుల్గా వీటిని అయితే హ్యాండిల్ చేయాలండి. ఎందుకంటే అడ్జస్ట్ వీటికి ఎడ్జ్లు ఉన్నాయి కదా, చాలా షార్ప్గా ఉన్నాయి, కొత్తవి కదా చూసి, లేదు అంటే చేతులైతే కట్ అయిపోతాయండి. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మనమైతే. ఇవన్నీ కూడా తీసాను. నాకైతే అంత వర్తబుల్ అనిపించలేదు. యూట్యూబ్లో నేను చాలా వీడియోస్ చూసి బాగుంటుంది అంటే నేను తీసుకున్నాను. నేను రిటర్న్ పెట్టిన సీలర్కి బదులు ఇవి అయితే వీడియోలో చూడ్డానికి బాగుంటుంది కానీ డైలీ పర్పస్ అయితే అంత యూజ్ ఉండదు అనిపించింది నాకైతే. అది అయిపోయిన తర్వాత ఇక్కడ నేను బ్రోష్దండి, బ్రోష్ డిష్ వాషర్ ఉంటుంది కదా, దానిది లిక్విడ్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇది వెబ్సైట్ త్రూ ఆర్డర్ పెట్టానండి నేను. అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ తీసుకోలేదు. ఎందుకు అంటే ఒకసారి మేము వాషింగ్ మిషన్ సర్వీసింగ్కి వచ్చిన ఆ సర్వీస్ అతను చెప్పాడు, అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో ప్రోడక్ట్స్ మిషన్కి సంబంధించినవి తీసుకోవద్దు మేడం, ఏదన్నా ఉంటే మీరు అఫీషియల్గా వెబ్సైట్ ఉంటుంది కదా దాని నుంచే పర్చేస్ చేయండి. ఎందుకు అంటే చాలా వరకు ఎయిటీ నైంటీ పర్సెంట్ అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ఇలాంటివి ఫేక్ ప్రోడక్ట్సే వస్తున్నాయి. అందుకనేసి ఆ రోజు అతను నాకు ఫేక్కి ఒరిజినల్కి కూడా డిఫరెన్స్ ఉంటుంది అని చెప్పి ఫేక్ ప్రోడక్ట్, ఒరిజినల్ ప్రోడక్ట్ కూడా చూయించారు నాకు. అందుకనేసి వాళ్ళనే అడిగితే వెబ్సైట్ అయితే ఇది మాది అని చెప్పారు. చెప్తే అప్పటి నుంచి కూడా వాషింగ్ మిషన్కి కానీ ఇంకా డిష్ వాషర్కి కానీ ఇలాగే తీసుకుంటూ ఉంటాను నేనైతే. ఇక్కడ నాకు ఒక విషయం అయితే చాలా అంటే చాలా షాకింగ్గా అండ్ హ్యాపీగా అనిపించింది. సడన్గా సర్ప్రైజ్ లాగా కూడా అనిపించింది. ఏంటంటే నేనైతే బ్రోష్ది వన్ లీటర్ది రిన్సైడర్ ఉంటుంది కదా, అదైతే ఆర్డర్ పెట్టానండి. నాకు దానిలోనే ఇది కూడా వచ్చింది. నేను ఫస్ట్ చూసి నేను ఆర్డర్ పెట్టింది ఒకటైతే ఇదేంటి రెండు వచ్చినాయి అనుకున్నాను. కానీ తర్వాత వాళ్ళ బిల్లింగ్ పేపరు అవన్నీ చూస్తే వాళ్ళు శాంపిల్గా ఈ బాటిల్ కూడా పంపించారు. ఇదైతే నాకు ఫైవ్ హండ్రెడ్ చేంజ్ పడిందండి. లిక్విడ్ అయితే లీటర్ బాటిల్ తీసుకున్నాను. దీనిలోనే నాకు ఇది కూడా పంపించేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఇక్కడ బిల్లు చూపిస్తున్నాను చూడండి, ఇంతైతే పడింది నాకు బిల్లు అయితే. ఇది నేను డైరెక్ట్గా వెబ్సైట్ నుంచి తీసుకున్నాను కాబట్టి వాళ్ళు డీటెయిల్డ్గా ఇలా అయితే బిల్ ఇచ్చారు. అజియోలో నేను షూ, దాని పేరు కూడా నాకు సరిగ్గా తెలియదండి. ఇవి చెప్పులైతే తీసుకున్నాను నేనైతే. ఇవి ఎప్పటి నుంచో నా విష్ లిస్ట్లో ఉండే, అయితే నాకు చాలా అంటే చాలా తక్కువ రేట్లో వచ్చినాయి అండి. సెవెన్ హండ్రెడ్ అలా పడినాయి, అందుకనేసే తీసుకున్నాను. ఇవి ఇలాంటి ప్యాటర్న్ అంటే నాకు చాలా ఇష్టము. షూ వేసుకుంటే నాకు అంత కంఫర్టబుల్గా ఉండదు కాబట్టి ఎప్పటి నుంచో విష్ లిస్ట్లో పెట్టుకొని ఇప్పుడైతే తక్కువకి వచ్చినాయి అని తీసుకున్నాను. దీని ఒరిజినల్ ప్రైస్ అయితే టూ థౌజండ్ పైనే ఉందండి. ఇది క్యాట్ వాక్ ఉంటుంది కదా, ఆ బ్రాండు. చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. అంతకుముందు కూడా నేను ఈ బ్రాండ్లో అయితే వాడున్నాను, చాలా బాగుంటుంది. ఎండకు వెళ్ళేటప్పుడు కూడా కాళ్ళకి వేసుకోవడానికి చాలా బాగుండిద్దండి. ఓ కంప్లీట్గా షూస్ కాదు, చాలా నీట్గా ఉండిద్ది వేసుకున్నా కూడా మనము. నేను వీడియో చేస్తున్నానా, మా పిల్లలైతే చెరొకటి పనిచేసుకొని వాళ్ళే వేసుకొని గొడవ గొడవ చేస్తున్నారు. వీడియోలో చూయించిస్తాను ఇయ్యండిరా అన్నా కూడా ఇవ్వట్లేదు, లాక్కుంటున్నారు. పిల్లలతో అలా ఉండిద్ది వీడియో చేయాలి అంటే. ఇవైతేనండి నాకు చెప్పాను కదా సెవెన్ హండ్రెడ్ అలా పడినాయి. దీనిపై దీనిపైన అయితే రేట్ చాలా ఉంటుందండి, కానీ వర్తబుల్. మనము బ్రాండ్ అనేది ఒక్కసారి కొనుక్కుంటే మనకి నార్మల్ రెండు మూడు కొన్నా కూడా అంత ఫ్లెక్సిబిలిటీ, అంత క్వాలిటీ అన్ని రోజులైతే రావు. కానీ ఇది ఒక్కటే తీసుకున్నా కూడా రేటు చూసుకోకుండా చాలా అంటే చాలా బాగుండిద్ది. అజియోలో అయితే ట్రెండ్స్ లేదంటే మ్యాక్స్ వీటిలోనే తీసుకుంటానండి. ఇంకా సైడ్గా ఏ బ్రాండ్లో కూడా తీసుకోను నేను, ఎందుకంటే అప్పుడప్పుడు ఫేక్ ప్రోడక్ట్స్ వస్తాయి అనేసి. ఈరోజైతే లూలు మాల్కి వెళ్ళామండి. వెళ్ళి పిల్లలకి హాలిడేస్ అయితే నేను వాళ్ళకి ఇంకా క్రేయాన్స్, కలర్స్, క్లే ఇలాంటివి కొనిచ్చాను. ఇంట్లో ఏమి ఆడుకోవడానికి ఎన్ని బొమ్మలు ఉన్నా సరే టీవీ, ఫోను అని అంటారని చెప్పేసి వాళ్ళకి కొద్దిగా మా పిల్లలకి ఇలా ఇంట్రెస్ట్ అండి ఆర్ట్, క్రాఫ్ట్ అలాంటివి. అందుకనేసి వాళ్ళ కోసమని ఇవి తీసుకున్నాను. ఈ క్లే అయితే హండ్రెడ్ రూపీస్ పడింది నాకు లూలు మాల్లో. బాగుంది క్లే కూడా. ఇదేంటంటే కొన్ని రోజులకి గట్టిగా అయిపోయింది క్లే. ఫస్ట్లో మెత్తగా ఉంది కానీ లూలు మాల్లో అయితే నేను యాక్చువల్గా వెళ్ళింది ఫ్రూట్స్ కోసమని. ఫ్రూట్స్ ఎక్కువ రేట్లు ఉన్నాయని తీసుకోలేదు. ఓన్లీ బత్తాయిలు ఉంటాయి కదా, అవి ఒక్కటే తీసుకున్నాను ఫ్రూట్స్. ఇంకా పిల్లలకైతే క్రేయాన్స్, క్లే ఇలాంటివి తీసుకున్నాను నేను. ఇక్కడ లూలు మాల్లో అయితే అండి వైట్ పెప్పర్ ఉంటుంది కదా, అదైతే నాకు కనిపించింది. అయితే వైట్ పెప్పరు హండ్రెడ్ గ్రామ్స్ అయితే చాలా ఎక్కువ కాస్ట్ ఉందండి. అదే ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఎయిటీ రూపీస్ చేంజ్ అలాగైతే వచ్చింది నాకు. వైట్ పెప్పరు సాసు సూప్లలో అలాంటి వాటిలో అయితే చాలా బాగుంటుందని తీసుకున్నాను నేను. లూలు మాల్లో అయితే చాలా రకాల ఐటమ్స్ ఉంటాయి కదండి. అయితే నాకు అక్కడ మనకి వాల్ది షీట్ ఉంటుంది కదా, అంటే స్టిక్కర్ ఉంటుంది కదా, అది కూడా కనిపిస్తే కిచెన్లో వేద్దామని అది తీసుకున్నాను. ఇదేమో పీలర్ అండి, ఇది కూడా తీసుకున్నాను. నాకు సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఏమో పడింది. ఇది బాగుంది అని చెప్పలేను, బాగలేదు అని చెప్పలేను. లాంగ్ రన్కి అయితే పెద్దగా యూజ్ అవ్వదు, ఏదో ఫ్యాన్సీగా వాడడానికి, వీడియోలో చూపించడానికి వరకే బాగుంటుంది. విప్పింగ్ క్రీమ్ అయితే నాకు పౌడర్ దొరికిందండి. ఆన్లైన్లో చూస్తున్నాను కానీ ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయని తీసుకోలేదు. అక్కడైతే నాకు పౌడరు చిన్న ప్యాకెట్ దొరికితే తీసుకున్నాను. ఈస్ట్ కూడా తీసుకున్నాను. బ్రెడ్లో బ్రెడ్ అది చేయడానికి పనికి వస్తుంది అని చెప్పేసి టెన్ రూపీస్ నైన్ రూపీస్ పడిందండి ఈస్ట్ ప్యాకెట్. ఇది వైట్ పెప్పర్ అండి. వైట్ పెప్పర్ కూడా తీసుకున్నానని చెప్పాను కదా. విడిగా పౌడర్ అయితే చాలా కాస్ట్ ఉంది, అందుకని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. మంచి ఫ్లేవర్ వస్తుందండి. మనం చైనీస్ ఐటమ్స్ నూడిల్స్ కానీ ఇంకా ఏవి చేయాలనుకున్నా కొద్దిగా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది ఇది. ఎప్పుడూ కూడా నేను ఆన్లైన్లో తీసుకుంటూ ఉండేదాన్ని. ఈసారి నాకు లూలు మాల్లోనే దొరికింది. అయితే ఇది fifty grams eighty rupees change అలా పడిందండి. చూడ్డానికి నేను వెళ్ళలేదు, అవసరమైనవి తీసుకుందామని వెళ్ళాను. కాకపోతే ఏవేవి అవసరమో అవి తీసుకొని అయితే వచ్చేసాను. పిల్లలకు కూడా చిన్న చిన్నగా వాళ్ళు కొద్దిగా ఇంట్లో సెలవులప్పుడు విసిగిస్తారు, ఇలా అయితే కొనిస్తే మంచిగా ఆడుకుంటారని చెప్పేసి వాళ్ళకు కూడా కొన్ని అయితే కొనిచ్చాను. ఈ చాపర్ని నేను వాడుతున్నానండి. వీడియోల్లో షూట్ చేసేటప్పుడు బాగుంటుందని యాక్చువల్గా తీసుకున్నాను. ఇది ఫస్ట్లో సరిగా రాలేదు, తర్వాత తర్వాత బాగానే వస్తుంది. నాకైతే బిల్లు సిక్స్ హండ్రెడ్ చేంజ్ అయిందండి. వైట్ పెప్పరు, విప్పింగ్ క్రీము వాటన్నిటి కూడా వాడేటప్పుడు వీడియో చేసి పెడతానండి.